Hi friends, welcome back to my channel. War two movie August ఫోర్టీన్త్న world వైడ్గా, పాన్ ఇండియా వైడ్గా అయితే రిలీజ్ కాబోతుంది. ఈ విషయం మనందరికీ తెలిసిందే, సో ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లేదు. అయితే ఇప్పుడు war two మూవీ రిలీజ్ సందర్భంగా మన జూనియర్ NTR గారి అభిమానులు ఈ సినిమా ప్రమోషన్స్ ప్రొడ్యూసర్ చేయడం పక్కన పెడితే అభిమానులే ఈ సినిమాకి విపరీతమైన ప్రమోషన్స్ అయితే చేయడం స్టార్ట్ చేసేసారు ఆల్రెడీ. సో నిన్న అయితే విజయవాడలో మన జూనియర్ NTR గారి కటౌట్ లాంచ్ సందర్భంగా అసలు మామూలు హంగామా అయితే చేయలేదు అభిమానులు అయితే. ఒక్కసారి చూడండి ఏ రేంజ్లో సెలబ్రేషన్ చేసుకున్నారో. జస్ట్ కటౌట్ లాంచ్కే పోలీస్ బందోబస్తుతో ఈ కటౌట్ లాంచ్ అయితే చేయడం జరిగింది. విపరీతమైన జనాలు, సినిమా రిలీజ్ కూడా చూసుండరు ఆ రేంజ్లో అయితే జనాలు రావడం జరిగింది. ఏ సెలబ్రిటీ రాలేదు, ఏ హీరో రాలేదు, ఏ ఒక్కరు కూడా దీనికి గెస్ట్గా కూడా రాలేదు. జస్ట్ అభిమానులే, అభిమానులు మాత్రమే వచ్చారు. సో ఈ రేంజ్లో అసలు కటౌట్ లాంచ్కి ఈ రేంజ్ సెలబ్రేషన్ అంటే ఇంకా రిలీజ్కి దాదాపుగా పదిహేడు రోజులు ఉంది. సో ఈ గ్యాప్లో ప్రతి ఒక్క చోట కూడా మన జూనియర్ NTR గారి కటౌట్ని డే బై డే కాదు, ప్రతి ఒక్క రోజు ఎక్కడో ఒక చోట కటౌట్ లాంచ్ అయితే ఏర్పాటు చేయడం జరుగుతుంది. సో ఇదంతా చూసుకుంటే ఇటు ఏపీ, తెలంగాణ, యుఎస్ కానివ్వండి, ఎక్కడైనా కానివ్వండి, అన్ని చోట్ల అయితే war two మూవీకి ప్రమోషన్స్ అభిమానులే తమ భుజాల మీద పెట్టుకొని war two మూవీకి ప్రమోషన్స్ అయితే చేస్తున్నారు ఫ్రెండ్స్. సో దేవర మూవీకి మనం చూసిందే, ఇటు ప్రొడ్యూసర్ ప్రొడ్యూసర్స్ ప్రమోషన్ చేయడం పక్కన పెడితే అభిమానులే దేవర మూవీని భుజాన పెట్టుకొని ఏ రేంజ్లో హిట్ని చేశారో మనం చూసాం. సో అదే రేంజ్లో ఇప్పుడు war two మూవీని కూడా ఖచ్చితంగా మేమే హిట్ చేస్తాము, మీరు వదిలేయండి, జూనియర్ NTR గారి సినిమా హిట్ చేయడం మా బాధ్యత, ఆయన మూవీ ప్రమోషన్స్ చేయడం మా బాధ్యత అని చెప్పి NTR గారి అభిమానులు అసలు ఏ మాత్రం శ్రమ లేకుండా నిర్మాతలు కానివ్వండి, ఇటు డిస్ట్రిబ్యూటర్లు కానివ్వండి, అసలు ఎవ్వరికి ఏ సంబంధం లేకుండా మొత్తం భారం మొత్తం వాళ్ళే మోసుకొని war two మూవీ ప్రమోషన్స్ అయితే చేస్తున్నారు. నిజంగా చెప్తున్నా, పంచభూతాలను కూడా వాడేసుకున్నారు మన జూనియర్ NTR గారి అభిమానులు అయితే. పంచభూతాలను సైతం ప్రమోషన్స్ కోసం, మూవీ ప్రమోషన్స్ కోసం వాడేసుకున్నారు. ఎస్, మీరు నమ్మకపోతే ఒక్కసారి చూడండి, నింగి, నేల, ఆకాశం, సముద్రం అసలు ఏది కూడా వదలకుండా అన్ని చోట్ల ఏదో ఒక కొత్త రకమైన ప్రమోషన్స్ అయితే చేయడం మనం చూస్తున్నదే ఫస్ట్ నుంచి. సో ఇప్పుడు war two మూవీ కోసం ఏకంగా ఆకాశంలోనే war two junior N T R war two అని చెప్పి మనం కళ్ళారా చూసిందే. అసలు ఇది ఎవ్వరు కూడా ఎక్స్పెక్ట్ కూడా చేసి ఉండరు ఇప్పటి వరకు. ఏ అభిమాని, ఏ ఒక్క హీరో అభిమాని, ఏ హీరో కూడా చేసి ఉండరు ఆ రేంజ్లో అయితే అభిమానులు అయితే ఈ సినిమాకి ప్రమోషన్ చేస్తున్నారు ఫ్రెండ్స్. సో రేపు ఆగస్టు ఫోర్టీన్త్న ఈ సినిమా రిలీజ్ అయ్యి ఇంకా ఎన్ని విధ్వంసాలు సృష్టిస్తుందో వేచి చూడాలి. సో మీరేమో ఆల్రెడీ ఈ సినిమా నుంచి వచ్చిన ట్రైలర్ కూడా నెక్స్ట్ లెవెల్లో అయితే ఉంది ఫ్రెండ్స్. మన జూనియర్ NTR గారి డామినేషన్ ఎక్కువగా కనిపిస్తుంది. మన జూనియర్ NTR గారి యాక్టింగ్ గురించి మనం ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లేదు. ఆయన యాక్టింగ్ ఏ రేంజ్లో ఉంటుందో.
అండ్ అలాగే hruthikroshanకి జూనియర్ NTRకి మధ్య ఒక డ్యాన్స్ సీక్వెన్స్ కూడా ఉంటుందంట. అండ్ అలాగే వీళ్ళిద్దరి మధ్య వచ్చే వార్ సీక్వెన్స్ కానివ్వండి, ఇలా చెప్పుకుంటూ పోతే ప్రతిదీ కూడా war two మూవీలో హైలైట్గానే నిలవబోతుందని మాత్రం అర్థమైపోయింది. సో ఇక మూవీ రావడమే లేట్గా కనిపిస్తుంది. సో ఆగస్ట్ ఫోర్టీన్త్న war two movie అయితే మన ముందుకు అయితే రాబోతుంది ఫ్రెండ్స్. సో వేచి చూద్దాం సినిమా ఏ రేంజ్లో హిట్ కొడుతుందో.